Achampeta పట్టణంలో రామ్ రహీం లోకల్ ఆటో యూనియన్ కొత్త బస్టాండ్ వారి ఆధ్వర్యంలో ప్రపంచ ఆటో కార్మికుల దినోత్సవం కాబట్టి ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఆటో కార్మికులు కృషితోటి ఎంతో ఐకమత్యంగా ఉండి ప్రపంచ ఆటో కార్మికుల దినోత్సవం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. నాదొక సూచన, ప్రతి ఆటో డ్రైవర్ కూడా మనము లోకల్ ఆటోలు నడుపుతుంటాం కాబట్టి ప్రతి ఒక్క ఆటోలు ఎవరైనా కొత్త వారు కనిపించినా, ఎవరైనా అనుమానితులు కనిపించినా వెంటనే మనము పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎందుకంటే ఈ సమాజంలో జరుగుతున్నటువంటి స్మగ్లింగ్ కానివ్వండి, గంజాయి కానివ్వండి, ఇవల్ల జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఆటో డ్రైవరు ఎవరైనా అనుమానతం కనిపిస్తే, ఏదైనా మూటలు కనిపిస్తే ఖచ్చితంగా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మనము పోలీసులకు అండదండలుగా, పోలీసులకు అను అనుగుణంగా నడుచుకోవాలి, వారి సూచనలు వినాలి. మనమంతా కూడా గతంలో కూడా మన కార్మికులకు ఎంతో మందికి యాభై వేల సెల్లు, ఇరవై వేల సెల్లు, ముప్పై వేల సెల్లు దొరికినవి దొరికితే కూడా తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం జరిగింది, వారికి ఇవ్వడం జరిగింది. ఆ విధంగా అచ్చంపేట పట్టణంలో ఉన్నటువంటి ప్రతి కార్మికుడు కూడా ఆ విధంగా ఏదైనా వస్తువు మర్చిపోతే కూడా ఖచ్చితంగా సంబంధిత వాళ్లకు తెలియపరచడము, వారికి ఇవ్వడము, పోలీ వాళ్ళు లేకపోతే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడము. ఈ విధంగా అచ్చంపేట కార్మికులందరూ కూడా మంచిగా కార్యక్రమాన్ని ఈ విధంగా సేవలు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇలాగనే సమిష్టిగా ప్రతి ఆటో డ్రైవరు కృషితోటి అందరం కూడా సమిష్టిగా ఉన్నాము. ఆటో యూనియన్ ఐక్యత వర్ధిల్లాలని చెప్పి Achampet Ram Rahim local auto union ఘనంగా ఈరోజు ప్రపంచ ఆటో కార్మికుల దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఇప్పుడు ఆటో కార్మికులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.